ప్రభువైన యేసు క్రీస్తు నామపేట ఈ ఉదయకాల సమయంలో మీకు వందనాలండి. గడిచిన వారమంతటిలో దేవుడు మనల్ని, మనకు ఆరోగ్యమునిచ్చి, మనకు ఉద్యోగంలోనూ మన చేతి పనుల్లోనూ మనల్ని కాచి కాపాడిన దేవునికి మనం ఏమిచ్చి రుణం తీర్చగలము? గడిచిన వారంలో ఎంతోమంది మనకు ఎదుటే కన్నుమూసి ఉన్నారు. అయితే మనల్ని సజీవ లెక్కలో ఉంచిన ఆ దేవుణ్ణి ఏమిచ్చి ఆయన రుణం తీర్చలేము. విరిగి నలిగిన హృదయంతో ఆయన సన్నిధికి వెళ్ళి ఆరాధించుటే కదా ఆయనకు మహిమ. రండి, ఈ ఆదివారము దేవుని వాగ్దానం చూద్దాం ప్రియులారా. ఒక్క సెకండ్ ఆగండి. ఎంతమంది అయితే మన ఈ వాగ్దానాలు చూస్తున్నారో, ఖచ్చితంగా చూస్తున్నారో ఒక లైక్ చేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. రండి, ఈ ఆదివారం దేవుని వాగ్దానం చూద్దాం ప్రియులారా.
ఆదివారము దేవుని వాగ్దానము అపోస్తల కార్యము 2వ అధ్యాయము 21వ వచనము ప్రియులారా. అప్పుడు ప్రభు నామము బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురని దేవుడు చెప్పుచున్నాడు. ప్రియులారా, ఏ నామములో రక్షణ లేదు. ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ద్వారా ప్రార్థించినప్పుడు మనకు రక్షణ కలుగుతుంది. మనము పాపముల అపరాధములను ఒప్పుకొని ఆయన నామములో మనము బాప్తిసం పొందినప్పుడే రక్షణ పొందుతుంది. మనం ఆదివారం ఆయన శరీరంలో పాలుభాగస్తులయ్యి ఆయన వాక్యం చేత మరింతగా బలపరచబడి ఆయనలో స్థిరముగా నిలబడి ఆత్మీయంగా బలపరుస్తున్నందుకు దేవుణ్ణి స్తుతించాలి.